Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి పెరుగు పుల్లగా అవ్వకుండా ఉండే సింపుల్ చిట్కా అండి. చాలామందికి పెరుగు పుల్లగా అయితే తినడానికి అస్సలు ఇష్టపడరు. అలా కాకుండా ఉండాలంటే ఎన్ని రోజులైనా కూడా పులవదండి. ఇలా చేస్తే జస్ట్ మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరిని ఒక చిన్న ముక్క తీసుకొని పెరుగులో వేసి అలా ఉంచేస్తే చాలండి. పెరుగు ఎన్ని రోజులైనా సరే అసలు పులవదు, పాడవదండి. కావాలంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇలా ఒక పచ్చి కొబ్బరి ముక్కని పెరుగులో వేసేసి అలానే ఉంచేసేయండి. మీరు పెరుగు వాడుకుంటున్నా సరే అది ఒక పక్కకు ఉంటుంది కదా, అలానే ఉంచేస్తే ఎన్ని రోజులున్నా కూడా పెరుగు పులవడం అనేది, బ్యాడ్ స్మెల్ రావడం అనేది జరగదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కూరలో మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా అప్పుడప్పుడు ఉప్పు ఎక్కువ అవుతూ ఉంటుంది. ఉప్పు తక్కువైనా కానీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం చాలా కష్టం కదా. అలా ఎక్కువైనప్పుడు దాన్ని తగ్గించడానికి సింపుల్ చిట్కా అండి. ఒక్క స్పూన్ నెయ్యి కూరలో కలిపేసేయండి. కూరకి రుచి పెరగడమే కాదండి, ఉప్పు మామూలు స్థితికి వచ్చేస్తుంది. నిజంగా నమ్మలేకపోతున్నారు కదా, ఇది నిజమేనండి. ఎప్పుడైనా కూరలో ఉప్పు ఎక్కువైంది అని అనుకున్నప్పుడు ఒక్క చెంచా నెయ్యి తీసుకొని అందులో ఎక్కువ అవసరం లేదు, ఒకే ఒక్క చెంచా కలిపేశారంటే చాలు, ఉప్పు మామూలుగా అయిపోతుంది. ఇంకా కూర టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయ్యిని నిల్వ చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో చేసుకున్న నెయ్యి అయినా బయట నుంచి తెచ్చుకున్న నెయ్యి అయినా చాలా రోజుల వరకు నిల్వ చేసుకుంటూ ఉంటాం కదా. అది కొన్ని రోజులకి వాసన అయితే మారుతూ ఉంటుంది కదా. అలా మారకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, మంచి సువాసన రావాలంటే సింపుల్ అండి. మీరు ఫస్ట్ కాచుకునేటప్పుడైనా లేదంటే మీరు కొనుక్కొచ్చుకున్న నెయ్యిని మళ్ళీ వేడి చేస్తూ ఉంటారు కదా, ఒకవేళ మీరు వేడి చేయకపోయినా సరే ఒక 15 రోజులకు ఒకసారి అలా దాన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా ఇలా వేడి చేసి అంతా కరగబెట్టేసి దాంట్లో 2 తమలపాకులను వేసేయండి. ఆ వేసిన తమలపాకులు ఇదిగో ఇలా వేగిపోవాలన్నమాట. అలా వేసిన వాటిని అలానే దాంతోపాటే ఉంచేసేయండి, నెయ్యిలో పాటే, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు బూజు పట్టకుండా పాడవకుండా ఉండాలంటే సింపుల్ అండి. ఇలా పచ్చి కొబ్బరికి కొంచెం ఉప్పు రాసేయండి. సాల్ట్ ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని ఇలా దాని మీద చల్లేసి బాగా అప్లై చేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ పచ్చి కొబ్బరిని వాడుకోవచ్చు. మామూలుగా పెట్టేస్తే మాత్రం ఒక 2-3 రోజులకి అది కలర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ ఎల్లో కలర్లోకి మారిపోయిన తర్వాత బూజు వచ్చినట్టు అవుతుంది కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైనట్టు అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చక్కెర డబ్బా. చక్కెర డబ్బాకి మనం మూత ఎంత గట్టిగా పెట్టినా కూడా చీమలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. చాలామంది ఎదుర్కొంటున్న ప్రాబ్లం. అలా చీమలు రాకుండా ఉండాలి. డబ్బా తీసుకెళ్ళి మీరు చీమలు పక్కన పెట్టినా కూడా చీమలు రావండి. ఇలా చేస్తే ఎలా అనుకుంటున్నారో, ఒక్క 4-5 మిరియాలు తీసుకొని మీ చక్కెర డబ్బాలో వేసేయండి. ఇలా చక్కెరతో పాటు వేయండి. ఇంకా చూడండి, ఒక్క చీమ కూడా మీ చక్కెర దగ్గరికి రానే రాదండి. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ వర్షాకాలం చలికాలంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ప్రాబ్లం గొంతు నొప్పి.
జలుబు, గొంతు నొప్పి, దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, చాలా ప్రాబ్లంగా ఉంటుంది అలా వచ్చినప్పుడు. అది తొందరగా తగ్గిపోవాలి అంటే ఎలాంటి మెడిసిన్స్ లేకుండా 2-3 రోజులు ఇలా చేశారంటే దెబ్బకు తగ్గిపోతుందండి. ఏంటి అనుకుంటున్నారు కదా, ఒక గ్లాసులోకి వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసి వాటిని గొంతులో పోసుకొని గలగరిచ్చారంటే చాలండి, గొంతు నొప్పి తొందరగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ వర్షాకాలం, చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, కఫం నుంచి నిమిషాల్లోనే ఉపశమనం పొందొచ్చండి. విపరీతమైన దగ్గైనా సరే, ఎంత మొండి దగ్గైనా సరే మనం తగ్గించుకోవచ్చు. అది కూడా ఎలాంటి మందులు లేకుండా జస్ట్ లవంగాల్ని వేయించి వాటిని పొడి చేసి అందులో కొంచెం తేనె కలిపి దీన్ని ఇలా పరకడుపును తీసుకోండి వీలైతే, లేదంటే ఎప్పుడైనా తీసుకోవచ్చు. మీకు దగ్గు ఎక్కువగా వస్తుంది అనుకున్నప్పుడు తప్పకుండా ఇది ట్రై చేయండి, తొందరగా తగ్గిపోతుంది. ఎలాంటి సిరప్లు, మందులు ఏం అవసరం లేదు, సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మీ ఇంట్లో దిష్టి ఉంది అని మీకు అనుమానం వచ్చినా, నెగిటివ్ ఎనర్జీ ఉంది అనుమానం వచ్చినా, ఏవి అనుకున్నా కొంచెం ఇబ్బందిగా ఉంది అనే లాంటి అనుమానాలు వస్తే సింపుల్గా ఇలా చేయండి. మీ ఇంట్లో ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. జస్ట్ లవంగాలు తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసేయండి. వెలిగించిన తర్వాత ఇలా మండుతాయి కదా, స్టవ్ ఆఫ్ చేయండి. అవి కాలినంతసేపు వాటిని కాలనివ్వండి, ఏమి ఇబ్బంది లేదు. అవి కాలేటప్పుడు ఒక రకమైన పొగ వస్తుంది కదా, ఆ పొగ వల్ల దోమలు పోతాయి, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. చూసారు కదా, ఇలా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. పొగ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాగు. మనం పిల్లలకి కాలేజీలకి, స్కూళ్ళకి బ్యాగ్ ఇచ్చి పంపుతూ ఉంటాం కదా, పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకొని అవి మురికి మురికి అయిపోతుంటే దాన్ని ఉతకాలంటే పెద్ద తలనొప్పిగా ఉంటుంది కదండి. మీరు ఎలాంటి శ్రమ తీసుకోకుండా, అసలు చేతులతో ముట్టుకోకుండానే, బ్రష్ కొట్టకుండానే బ్యాగ్కు పట్టిన మురికిని మనం వదిలించేసేయచ్చు. ఒక బకెట్లోకి వేడి నీళ్ళు తీసుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి, వేడి నీళ్ళు తీసుకోండి. అందులో కొంచెం సర్ఫ్ లిక్విడ్, లేదంటే సర్ఫ్ ఏదైనా పర్వాలేదు, కొంచెం వంట సోడా, సోడా ఉప్పు అండి, బాగా గుర్తుపెట్టుకోండి, సోడా ఉప్పు, ఇలా సర్ఫ్ లిక్విడ్ ఈ రెండు వేసి బాగా మిక్స్ చేయండి. ఆ సోడా ఉప్పు వాటర్లో కలిసేంత వరకు. ఆ కలిసిన తర్వాత మనం బ్యాగ్ని తీసుకెళ్ళి దాంట్లో నానబెట్టేసేయండి. ఖచ్చితంగా ఒక గంట చాలు, ఎక్కువ కూడా అవసరం లేదండి. రోజులు రోజులు కూడా జస్ట్ ఒక్క గంట చాలు. దాంట్లో పెట్టేసి అలా పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఆ బ్యాగుకున్న మురికి మొత్తం ఆ నీటిలోకి వచ్చేస్తుందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా వంట సోడా సర్ఫ్ కలిపి మనం ఇలాంటి వాటిని బాగా మురికి జిడ్డు పట్టిన వాటిని నానబెట్టామంటే చాలు, అవి తొందరగా మురికి వదిలిపోయి మనకి చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా కొత్త వాటిలాగా తయారవుతాయండి. సింపుల్గా ఉంది కదా, చాలా సింపుల్ అండి ఇది చేసుకోవడం. తప్పకుండా మీ పిల్లల స్కూల్ బ్యాగులను కూడా అప్పుడప్పుడు ఇలా చేయండి. అప్పుడప్పుడు ఏంటండి, మనం నెలకి ఒకసారైనా ఇలా ఉతికామంటే వాళ్ళకి చూడటానికి నీట్గా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు కనీసం నెలకు ఒకసారైనా మీ పిల్లల బ్యాగుల్ని ఇలా క్లీన్ చేసేయండి. చూసారు కదా, ఇలా బకెట్లో పెట్టేసి జస్ట్ ఒక్క గంట పక్కకు పెట్టేసి తర్వాత మామూలు నీళ్ళతోటి జాడిచ్చేస్తే సరిపోతుంది. మీరు ఇంకా బ్రష్లు, సబ్బులు ఏం అవసరం లేదండి. బకెట్లోకి మురికి ఎలా వచ్చిందో కూడా నేను చూపిస్తాను చూడండి. చూసారా ఎలా వచ్చిందో.
అంతే, అయిపోయింది. ఇంకా బ్యాగ్ కొత్త దానిలాగా తయారైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ చిట్కాలు అందరికీ ఉపయోగపడేవే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.